విశ్వకర్మ వాస్తు ఛానల్కు సుస్వాగతం. మీ కందుకూరి వీరభద్రాచారి వాస్తు పండిత్ సిద్ధాంతి. చాలామంది ప్రేక్షకులు కూడా ఈ స్థాన బలం అంటే ఏమిటండి అని ప్రశ్నించడం జరుగుతున్నది. మేము ఎంతోమంది ఇంజనీర్లతోటి మా స్నేహితులు, బంధువులు, సన్నిధులు ప్లాన్లు వేయిస్తున్నాము, కానీ వాళ్ళు స్థాన బలము అని ఏం చెప్పడం లేదు కదా, అసలు ఏంటిది స్థాన బలం అని చెప్పి అడగడం జరుగుతుంది. ఈ స్థాన బలం పైన మనం ఈరోజు వీడియో చేస్తున్నాము. స్థాన బలము అంటే ఒక ఇల్లు కట్టేటువంటి యజమాని, మనం ఇంతకుముందు వీడియోలలో చెప్పుకున్నాం, తనకు పేరు మీద ఏ గ్రామము ఏ కాలనీలో స్థలము కొంటే లాభదాయకంగా తనకు తన భార్య పిల్లలకు ఉంటుందో ఆ గ్రామంలో, ఆ కాలనీలో, ఆ సిటీలో ఇది స్థలం కొనవలసి ఉంటుంది. స్థలం కొన్న తర్వాత అతడు ఆ స్థలంలో సింగిల్ బెడ్రూమా, డబుల్ బెడ్రూమా, త్రిబుల్ బెడ్రూమా, ఎంత కట్టాలి, అతని భార్య పిల్లల పేరు మీద ఇల్లు పొడవు వెడల్పు, పొడవు ఎన్ని ఫీట్లు ఎన్ని ఇంచులు ఉండాలి, వెడల్పు ఎన్ని ఫీట్లు ఎన్ని ఇంచులు ఉండాలి, దానికి ఆయుష్ ఎంత, ఆదాయం ఎంత, నక్షత్రం ఏంటిది, అంశ ఏంటిది, వారం ఏంటిది, తిథి ఏంటిది, ఇలాంటి నవ విషయాలు, 9 విషయాలు అనేది నవవర్గులు అనేది క్షేత్రం అనేది వస్తుంది. ఆ ప్రకారంగా కట్టుకోవడానికి ముగ్గు మంచి ముహూర్తంలో ముగ్గు పోసుకొని, పిల్లర్స్ లేపుకొని, మంచి ముహూర్తంలో దర్వాజ ఎత్తుకొని, మంచి ముహూర్తంలో గృహప్రవేశం చేసుకుంటే ఆ ఇల్లు సర్వదా అన్ని విధాల యజమానికి, భార్య పిల్లలకు శుభకరంగా శ్రేయస్సు మేలు అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా మీరు స్థలం కొని ఇల్లు కట్టుకుంటే అప్పుడు మనం స్థానబలాన్ని గణించవచ్చు. స్థానబలము అని అంటే గ్రామ నక్షత్రము, గృహ యజమాని నక్షత్రము, గృహ నక్షత్రము, గ్రామ నక్షత్రము, యజమాని నక్షత్రము. ఇప్పుడు యజమాని శ్రీనివాస్ అనుకోండి, చిత్తా నక్షత్రము. గ్రామ నక్షత్రము విజయవాడ అనుకోండి, రోహిణి నక్షత్రం. ఇట్లా యజమాని, గ్రామ నక్షత్రము, గృహ నక్షత్రము, ఏదో మకా నక్షత్రము, ఉత్తర నక్షత్రము వచ్చిందనుకోండి. ఈ గ్రామ నక్షత్రము, గృహ నక్షత్రము, యజమాని నక్షత్రాలు మూడింటిని కలిపి navagraha సంఖ్యచే భాగించగా, navagraha సంఖ్య 9, ఆ సంఖ్యచే భాగించగా ఒకటి మిగిలిన, ఒకటి శేషం వచ్చిన క్షేమం.
అది స్థానబలం, క్షేమం వచ్చింది స్థానబలం. రెండవ ద్విశేషం, రెండవది మిగిలినట్లే అంటే ధననాశనం. మూడు మిగిలినట్టే ఉంటే క్షేమకరం. నాలుగు మిగిలినట్టు ఏది ఉంటే నాశనం, గృహంలో అంత నాశనం. ఐదు మిగిలితే పంచమము సుఖ స్థానం, సుఖం, కుటుంబం, భార్య పిల్లలు సుఖంగా ఉంటారు. ఆరు మిగిలితే శత్రుస్థానము లేదా అనారోగ్యము, రుణము పీడ. ఏడు మిగిలితే రాజ్యం, అంటే అతను పొలిటికల్ లీడర్ అయినా వ్యాపారస్తుడైనా ఊళ్ళో సిటీలో ఆయనే ప్రముఖ వ్యాపారస్తుడు అవుతాడు, ప్రముఖ రాజకీయ నేతడు, కార్పొరేటర్ అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, సర్పంచ్ అవుతాడు. రాజపూజ్యం, రాజకీయ నాయకులకు ఇల్లు కట్టేటప్పుడు రాజపూజ్యం వచ్చేటట్టుగా లెక్కేసి పెడతా నేను. అట్లా ఎంతోమంది సర్పంచులు అయ్యారు. ఎనిమిదికి మిగిలినట్టే ఉంటే సర్వనాశనం, ఆయన ఎవ్వడు బాగుపడడు. తొమ్మిది మిగిలితే సర్వశ్రేయస్సు. కాబట్టి ఈ విధంగా గణించి లెక్క చేయించుకోవడానికి స్థానబలం వస్తుంది. అందు గురించి మీరు ఇల్లు స్థలం కొన్నప్పుడు మీరు కొని అమ్ముకుంటే ఇబ్బంది ఏం లేదు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇలా 10 లక్షలు పెట్టుకుంటే రేపు నీకు కోటి రూపాయలు వస్తాయి, చాలా సంతోషమే అమ్ముకుంటే. కానీ నువ్వు ఎప్పుడైనా స్థలం కొని 200-300 గజాలు, ఈ 100-150 కొనకండి. కరెక్ట్ ఇల్లు ఉండాలంటే సంసారం సుఖం, పిల్లల క్షేమం ఉండాలంటే 200 పైనే ఉండాలి గజాలు. 200 పైన గజాలు భూమి తీసుకొని మీరు మాతోటి ప్లాన్ వేయించుకుంటే మీ పేరు మీద ఎంత పొడవు ఎంత వెడల్పు ఇల్లు వస్తుందో మేము ప్లాన్ వేసి మీకు వాట్సాప్లో పంపిస్తాము, పోస్టర్లో డాక్యుమెంట్స్ పంపిస్తాము, కొరియర్లో. మీరు మీ యొక్క ప్లాట్ కాగితాలు మాకు వాట్సాప్లో పంపించండి. ఫోన్ నెంబర్ ఉంటుంది కింద, మేము ఆ విధంగా ప్లాన్ ఇస్తాము. ప్లాన్ ఇచ్చినప్పుడు మీరు ఇప్పుడు కాకుండా ఇంకా 4 ఏళ్ళకి, 5 ఏళ్ళకి, 10 ఏళ్ళు కట్టుకోండి. ఈ ప్లాన్ ప్రకారం మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఈ ప్లాన్ మీరు ఇంజనీర్కి ఇస్తే ఈ ప్లాన్ ప్రకారం వాళ్ళు ప్లాన్ వేసి సబ్మిషన్ చేస్తారు. మున్సిపాలిటీలో, బ్యాంకులో లోను గీను అన్నీ వస్తాయి. మళ్ళీ మీరు కట్టాలనుకున్నప్పుడు ముహూర్తం ఇస్తాము, అన్ని విషయాలు సలహాలు చెప్తారు. ఈ విధంగా మీరు స్థాన బలాన్ని పొంది మీరు మీ కుటుంబము సుఖశాంతులతోటి అభివృద్ధిలోకి వెళ్ళాలని ఆకాంక్షతో వీడియో చేయడం జరిగింది. శుభమస్తు.